ముదిమాణిక్యము సంబంధించిన వ్యక్తి మనకు 215వ సర్వే నెంబర్లో 28 గుంటలు అక్రమంగా పట్టా జరిగింది అన్నట్టు దానిపైన కాంప్లైంట్ ఇచ్చారు. ఈ కంప్లైంట్ పైన గత 7 నెలలుగా 8 నెలలుగా దాదాపుగా ఎంఆర్ఓ గారు విచారణ చేశారు. ఈ విచారణలో భాగంగా మోకా మీద కూడా పరిశీలన చేశారు. పరిశీలన చేసిన ప్రకారంగా రికార్డు ఈ మధ్య ప్రజావాణికి వచ్చేసి ఈ ఇష్యూ ఇట్లా చాలా ఇబ్బందిగా ఉంది అనే దాని మీద కూడా బోయిని గణేష్, తర్వాత దేవేంద్ర, కొమరయ్య వాళ్ళందరూ కూడా కలిసి ప్రజావాణిలో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన విచారించడానికోసం ఈరోజు మండల్ హెడ్ క్వార్టర్కి వచ్చేసి రికార్డు మొత్తం కూడా పరిశీలించడం జరిగింది. ఆ రికార్డు పరిశీలనలో భాగంగా తీసుకున్నట్లయితే గణేష్ బాబు ఏదైతే 2013లో సమర్పించిన సర్టిఫికేట్ అనేది చూసినట్లయితే ఆ సర్టిఫికేట్ ఏ టైంలో ఇచ్చారు, 2013లో ఇచ్చారు, దానికి సంబంధించిన రికార్డు ఉందా లేదా అనేది రికార్డును పరిశీలించడం జరిగింది. దానికన్నా ముందు చూసుకున్నట్లయితే అంతకుముందు 2012 తుది విడత పట్టాల పంపిణీ, భూ పంపిణీ కార్యక్రమాన్ని ఆ ఫైల్ కూడా చూడడం జరిగింది. ఆ ఫైల్ ప్రకారం చూసుకున్నట్లయితే ఆ ఫైల్లో అంటే మొట్టమొదటి ఏం చేసిందంటే ఈ సర్టిఫికెట్ అనేది జెన్యునా కాదా అనేది ఆ నెంబర్ ప్రకారంగా మేము డిస్ట్రిబ్యూషన్ రిజిస్టర్ ఉంటుంది, ఆ డిస్ట్రిబ్యూషన్ రిజిస్టర్లో వెతికాము, దాన్ని వెరిఫై చేసాము. అలాగే అసైన్మెంట్ పట్టా దానికి సంబంధించి చూసినట్లయితే అసైన్మెంట్ కమిటీ కొరకు ఏదైతే తీసుకున్నారో ఆ కమిటీకి సంబంధించిన ఆ ఫైల్ తీసాము. అలాగే అసైన్మెంట్ రిజిస్టర్ అంటే దాంట్లో ఆర్డీఓ గారు కన్వీనర్గా ఉంటారు, ఎంఆర్ఓ గారు మెంబర్గా ఉంటారు, అలాగే ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు దాంట్లో చైర్మన్గా ఉంటారు. ఆ అసైన్మెంట్ కమిటీ యొక్క రిజిస్టర్ కూడా చూశాము. అంటే ఆ నోట్ ఫైల్ చూసినప్పుడు ఏంటంటే వీళ్ళు అర్హులు కాదు, మరి ఎందుకు దీన్ని బెనిఫిషియరీ లబ్ధిదారుల లిస్టులో ఎందుకు పెట్టారనే దాంట్లో ఒక నోట్ ఫైల్లో రన్ అయింది. ఈ ఇష్యూస్ అన్నీ కూడా వాళ్ళకు చూపించాము. ఏది ఎవరైతే మనము నాకు అన్యాయం జరుగుతుంది అని గణేష్ బాబు కానీ, దేవేంద్ర కానీ, కుమరయ్య కానీ అంటున్నారో ఆ రిజిస్టర్స్ అన్నీ మనం చూపించాము. అంటే ఇన్వర్డ్ రిజిస్టర్ చూపించాము, అసైన్మెంట్ రిజిస్టర్ చూపించాము, అలాగే అసైన్మెంట్ కోసము ఏ ఫైల్ అయితే రన్ అయిందో అది చూసాము.
ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే దేంట్లో కూడా ఒకదానికొకటి పోలిక లేకుండా, అంటే ఈ కార్యాలయం నుంచి ఇచ్చినట్టుగా మనకి ఎక్కడ ఎలాంటి రుజువు అనేది కనబడట్లేదు. అది యథార్థ స్థితిని ఆయనకు చూపించాము. లేదు సార్, మేము ఇక్కడ నుంచి ఇచ్చారు ఇది అంటున్నారు కాబట్టి, ఈ రకంగా ఉంది కాబట్టి మేము ఏం చేయాలి చెప్పండి, మీకు ఏ రకంగా సపోర్ట్ చేయాలి అనే దాంట్లో మేము అడగడం జరిగింది. ఎట్ the same time ప్రతి కంప్లైంట్ ఎవరైతే చేశారో కంప్లైంట్ వాళ్ళ నుంచి కూడా మీరు ఏమడుగుతున్నారు అనే దాన్ని చూసాము. వాళ్ళు కూడా ఏమంటున్నారంటే ఇది ఒకప్పుడు దున్నింది కాదు, అక్రమంగా పట్టా జరిగింది అనే దాని మీద ఉంది కాబట్టి దీంట్లో వాస్తవ వాస్తవాలు అనేటి ఈ రిపోర్ట్స్ అనేటివి కలెక్టర్ గారికి నివేదించడానికి రెడీగా ఉంది. ఇది ముది మాణిక్యం సంబంధించి 215 సంబంధించిన సమస్య. అలాగే 853 అంటే బొమ్మనపల్లి మాతంగి తిరుపతి కంప్లైంట్ చేసిన దాంట్లో, రాజు కంప్లైంట్ చేసిన దాంట్లో ఏంటంటే ఈ ఇష్యూ లోపల 1987 అంటే ఈ మండలంలో 87 నుంచి పహానీ రికార్డ్స్ ఉన్నాయి. ఈ 87 నుంచి 815 సర్వే నెంబర్ను వరుసగా 853 సర్వే నెంబరు వరుసగా రికార్డు వెరిఫై చేసుకుంటూ వచ్చినప్పుడు దాంట్లో చిట్యాల రాజయ్య, లింగయ్య, ఎల్లయ్య వీళ్ళు పట్టేదారుగా ఉన్నారు. పక్కన చూసుకున్నట్టయితే ఒక సంవత్సరంలో పొన్నం వాళ్ళు అదే దానిలో ఉన్నారు. ఇట్లా 87 నుంచి కంప్లీట్ రికార్డును మాతంగి తిరుపతి వాళ్ళ అన్న కొడుకైన అనిల్ చూశాడు, తర్వాత వాళ్ళ అన్నయ్య మిగతా మొత్తం రికార్డు అని చూశారు. అంటే మనం ఏమడుగుతున్నామంటే ఎవరైనా కంప్లైంట్ చేయని వాళ్ళ దగ్గర ఉన్న రుజువులు అనేది మనకు చూపించినట్లయితే దాన్ని బట్టి రికార్డు వెరిఫై చేస్తాము. రికార్డుకు సరిపోయినట్టయితే మా ఎంఆర్ఓ గారి నుంచి ఏదైనా తప్పు జరిగినట్లయితే తప్పనిసరిగా దానిపైన చర్య ఉంటుంది. సో 87, 88 నుంచి మొత్తం రికార్డు అనేది చేస్తున్నాం కాబట్టి ఆ రికార్డులో ఎక్కడ కూడా వీళ్ళకి మనకు రుజువు అనేది కానీ ఎవిడెన్సెస్ కానీ కనపడలే కాబట్టి వాళ్ళ దగ్గర ఏమైనా పేపర్స్ ఉన్నట్లయితే కోర్టును ఆశ్రయించేసి కోర్టు పరంగా ఏమైనా ఆదేశాలు ఉన్నట్లయితే ఇప్పుడు మనం ఏది మార్పు చేసినా అది క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కోర్టు తీర్పును అనుసరించి నిర్ణయాలు తీసుకోబడతాయి కాబట్టి మనం ఒకవేళ చేసినా ఆ కోర్టు తీర్పుకే కట్టుబడి ఉంటాం కాబట్టి అనిల్ గారికి కూడా ఒకసారి ఏం చెప్పామంటే మీరు మళ్ళొకసారి మీ దగ్గర ఉన్న రికార్డు మొత్తం చూడండి, చూసిన తర్వాత దాన్ని బట్టి మీరు అప్రోచ్ కండి, ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పారు.